కవిత కొడితే ఎందుకంటే దొంగలు ఎప్పటికైనా నాశనం అవుతారు. బీఆర్ఎస్లో ఉన్నటువంటి భూముల దొంగలు, ప్లాట్ల దొంగలు, ఉద్యోగుల దొంగలు, మోసగాళ్ళు కవిత అనేటువంటి ఒక వ్యక్తి దగ్గరికి వచ్చి కవిత దగ్గర వచ్చి నిలబడరు. నిలబడితే కవిత చెవులు బట్టి బీఆర్ఎస్ వాళ్ళ అన్నను గిరగిర గిరగిర పట్ నెత్తేసింది కింద. కవిత జోలికి వస్తే కదా ఇప్పుడు కేసీఆర్ కాదు ముట్టుకుంటే అంటకపోతాడు తయారైంది. సమాజం రెడీగా ఉంది. కవిత జోలికి వచ్చిరనుకో తోలు తీస్తుంది. ఇప్పుడు ఎందుకు నీతి లేని కుక్కలు వీళ్ళంతా అని చెప్పి బయట పెట్టింది. అడ్డగోలే దోపిడీదారులు గారు, ఫామ్ హౌస్ దొంగలు వీళ్ళంతా. సిద్ధశుద్ధి లేదు, సిగ్గు లేదు, ప్రాంతం మీద అభిమానం లేదు, ప్రజలకు ఉద్యోగాలని లేదు, బిల్డప్లు ఎక్కువ అని చెప్పి దెబ్బ కొట్టింది. రాజాసింగ్ కూడా రైట్ టైం రైట్ టైంలో స్పందించండి, కరెక్ట్ చెప్పింది. కవిత చెప్పింది నిజమే, బీజేపీ బీఆర్ఎస్ దొంగలే, బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్ర జరిగింది, ఆ కుట్ర నిజమే నిజమే కవిత చెప్పిందని బలపరిచింది రాజాసింగ్. నేను చెప్తున్నా కదా, ఈ రెండు ప ఇది బీజేపీ దేశంలో ఉండొద్దు, బీఆర్ఎస్ రాష్ట్రంలో ఉండొద్దు. వీళ్ళు ఎందుకంటే ఈ నాయకత్వం దొంగల మూట, దొంగల మూట ఇది అంతే. దొంగకు తాళం చేతులు ఇయ్య- ఇయ్యాలని చెప్తాం కానీ ఈ దొంగకు తాళం చేతులు ఇస్తే కూడా దోసుకుంటారు. ఇది ఇలా కథ. సిగ్గువా, ఇజ్జతువా, పరువా, అన్ని వా, ఏముందిగా.